చిన్నోడు సార్, అడిగి పద్దెనిమిది.
కరెంట్ లేదా? ఏ ఇలాగ ఇక్కడ ఎవరు రాకండి, మీరు అడ్డు తప్పుకోండి.
అమ్మ అటు ఉండడు తప్పు.
ఏం పేరు ఇక్కడ పొడిచారా? ఏ మీరు అడ్డు అడ్డు
అటు వచ్చేయండి, అటు.
ఇదే అడ్డం రాకండి.
లైట్లు లేదు, కరెంట్ లేదు.
కొట్టారా? గట్టిగా కొట్టారు. ఇక్కడ ఇంకా ఇంకా కుట్లు కుట్లు తీసి ఎన్నో తారీఖు జరిగింది ఇది?
పద్నాలుగు కుట్లు పడినాయి సార్. ఐదు ఐదుని జరిగింది సార్.
ఐదు అంటే తొమ్మిది తొమ్మిది.
ఐదు నై నైట్
కరెంట్ లేదు.
సార్ పద్నాలుగు ఫుట్లు బండి సార్.
ఏ అడ్డం తప్పుకోండి.
అక్కడ గుమ్మం గడ్డలే ఉండే లైటింగ్ కానివ్వండి, అది మూసేస్తే అట్ట.
సరే, నేను హర్ష కుమార్, మీకేమి లేకుండా చూసుకుంటానులేండి. కన్ను కూడా అలాగే ఉంది.
కన్ను కూడా సార్.
సార్ ఒకసారి
సార్ ఒకసారి ఇటు చూడండి.
అజయ్ ఏంటి వెళ్ళి అక్కడ?
అవి పక్కన సార్, కొంచెం ముందుకు నడిస్తే ఉంటుంది
సరే, అక్కడ ఆమెనే సరే. కరెంటు కారు వచ్చి మన
వచ్చి.
అందరూ వచ్చేస్తే ఇక్కడ మీకు అమ్మకు ఆ టైం వెనకాల తలుపు తీయమ్మ.
అమ్మ దొడ్డు బయట తల్లి తీరా
పడుకో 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 పడుకో. నువ్వు ఇలా పడుకుంటేనే మాకు ఏం కనపడదు, నువ్వు పడుకుంటేనే మాకు తెలుస్తుంది.
పడుకుంటేనే కనపడతా, అటు పడుకోలేదు ఏంటమ్మా
ఒకసారి రా, నువ్వు కూర్చుని పడుకోయా.
అమ్మా ఇదే అదే అటు వేసుకోలేదు, అది అటు వేసుకో.
నీకు ఇంకా బాగాలేదు
అసలు తల పగిలిపోయింది సార్, వెనక వెనక పగలగొట్టి ఇక్కడ ఊళ్ళంతా దెబ్బలే సార్, అవుకు దెబ్బలు అసలు చెప్పలేం సార్.
తల, దెబ్బలు ఫుల్. ఎంతమంది కొట్టారు? ముప్పై నలభై మంది కొట్టారు. వాళ్ళకి నీకు సంబంధం ఏం లేదు.
సార్ అతను అతను కొడుతున్నారని ఎవరని ఇతను వెళ్ళాడు. అసలు ఇతని సమస్య కాదండి, అతను కొడుతున్నారని వెళ్ళినందుకు ఇతను కొట్టారు
పుత్త పుణ్యానికి కొట్టారు, రేషన్కి వెళ్ళిన వాడిని కొట్టారు. అంటే ఎస్సీలని బట్టి చెప్పి కొట్టారు అంతే, అంతేనా?
కొట్టారు అంతే సార్.
సరే, జాగ్రత్త. అమ్మ, నేను ఎస్సీ కమిషన్కి రాస్తాను, వస్తాను.
అమ్మా సార్ అయ్యో అమ్మగారు రజనీ సార్, రజనీ
నీ పేరేంటి? నేను వచ్చానంటే అందరికీ న్యాయంగా వెళ్తానమ్మా, ఎందుకు అలా కంగారు పడతావు?
అట్లా సార్. లేదు సార్, లేదు పాప మన వాళ్ళు కొంచెం ఎడ్యుకేషన్ లేదు సార్, చాలా పేదరికం సార్.
నేను పంపిస్తాను. కారు వచ్చిందా? Sir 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 వెయ్యాలి.
three not seven కాడ వేసారు sir section S S T three nought seven.
Okay, అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ దానగూడెంలో ఉన్నాను నేను. దానగూడెం సర్పంచ్ గారు ఉన్నారు. ఏం పేరమ్మా?
కైకులు కైకలూరు సర్పంచ్ దా మేరీ నవరత్న కుమారి.
కైకలూరు సర్పంచ్ గారు ఉన్నారు, మేరీ నవరత్న కుమారి గారు. బాధితులు అజయ్ తండ్రి శ్రీనివాస్ ఉన్నాడు, అలాగే దినేష్ తండ్రి
నాని.
నాని, రజని తల్లిదండ్రులు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
రజనీ అండి.
వీళ్ళని గణేష్ నిమజ్జనం దగ్గరికి ఊరేగింపు జరుగుతూ ఉంటే ఇద్దరు పిల్లలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. రేషన్ కోసమని వెళ్ళారు, ఊరేగింపుకు కూడా కాదు.
అవును సార్. కాదు కాదు సార్, రేషన్.
ఎవరు? ఈ దినేషును అజయ్ను. అటువంటిది వాళ్ళిద్దరిని అక్కడ కొట్టారు. అజయ్నేమో ఏకంగా కత్తితో పొట్ట మీద చీరేశారు, దినేష్నేమో తలకాయ పగలగొట్టారు. ఇప్పటికీ కూడా ఇళ్లల్లోనే ఉన్నారు. దాని తర్వాత వీళ్ళందరూ వెళ్ళి అడగడానికి వెళ్ళేటానికి పెద్ద మూకుమ్మడిగా ఈ గ్రామం మీద దాడి చేయడానికి వచ్చారు. పైగా ఈవిడ సర్పంచ్ తెలుగుదేశానికి సంబంధించి ఆవిడ. కానీ ఇక్కడ పెత్తనం ఎవరిదంటే ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే. పెత్తనం ఎవరిదంటే జనసేన. పోనీ జనసేన వాళ్ళు అందరికీ మరి న్యాయంగా ఉన్నట్లయితే బాగానే ఉండిపోన్నారు. కానీ ఆ కొల్లి వరప్రసాద్ బాబీ అన్న అతను చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ దాడి జరగడానికి ప్రధాన కారణం అతనే. అతన్ని ఇప్పుడు దాకా పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఆ నైట్ అంతా కూడా ఇప్పుడు అజయ్ని కానీ లేకపోతే దినేష్ని కానీ
Sri Lakshmi Venki identified by triple.
పొలం గట్లంటే హాస్పిటల్కి తీసుకెళ్తున్న పరిస్థితి. చుట్టూ కాసి చుట్టూ కాసేసి హాస్పిటల్కి కూడా తీసుకాకుండా చంపేయడానికి కూడా ప్రయత్నించారు. దీని అంతటికీ రింగ్ లీడర్ ఎవరంటే ఈ కొల్లి బాబీ అన్న అతన్ని. ఇతన్ని ఇప్పుడు దాకా పోలీసులు అరెస్ట్ చేయకుండా అతన్ని ముద్దాయి ఎనిమిదో నెంబర్ కింద పెట్టారు. ఫస్ట్ ముద్దాయి అతనే అని చెప్పి గ్రామం అంతా చెప్తా ఉన్నారు, అతనే చేయిస్తాడు, అతని వల్లే జరిగిందని. కానీ ఇప్పుడు దాకా అరెస్ట్ చేయించలేదు. పైగా తెలుగుదేశం సర్పంచ్ చెక్ పవర్ తీయించేశారు ఎస్సీ అని, ఆవిడని సస్పెండ్ కూడా చేయించారు ఎస్సీ అని. అధికార పార్టీలో ఉన్నా కానీ మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే మరి తెలుగుదేశం నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ మరి మీ తలలు ఎక్కడ పెట్టుకోవాలో మీకు ఒకసారి ఆలోచించుకోండి. మీ పార్టీ వాళ్ళనే కార్యకర్తలనే మీ పార్టీకి అలయన్స్ పార్టీ వచ్చి కొడతా ఉండి వాళ్ళ మీద ఇచ్చేస్తుందంటే మరి మీరు ఏమి చేతకారణంలో ఉన్నారంటే మరి దీన్ని బట్టి మీ పరిస్థితి అర్థమవుతుంది. ఈ దానగూడెంలో పరిస్థితులు ఏమి బాగాలేవు. పైగా వీళ్ళందరూ న్యాయం కోసం రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేస్తే అనవసరంగా డిఎస్పీ లాఠీ చార్జ్ చేసి గ్రామస్తులందరినీ కొట్టాడట. ఆ డిఎస్పీ మీద కూడా చర్యలు తీసుకోవాలి. రెండు రోజుల్లో ఈ బాబీ అన్న అతన్ని అరెస్ట్ చేసి చూపించాలి, లేదంటే మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఎవరైతే దెబ్బలు తిన్నారో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్లను మటుకు ఇప్పించండి. నేను సబ్ కలెక్టర్కి చెప్తా ఉన్నాను, ఈ ఈ కైకలూరుకు సంబంధించిన సబ్ కలెక్టర్కి, డిఎస్పికి, మీరు ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో దాని దెబ్బలు తగ్గట్టుగా ఉంటాయి కొన్ని, అవన్నీ కూడా వెంటనే ఇప్పించండి. రేషను, ఇళ్ల స్థలం ఇవన్నీ కూడా ఇప్పించండి. తర్వాత ఒక ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ కూడా ఇప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఇమీడియట్గా ఇప్పించండి. మీరు ఇవన్నీ చేయకపోతే మటుకు మళ్ళీ వస్తాను. నేను ఈసారి వచ్చానంటే మటుకు నేను ఈసారి మంది మార్బలంతో వస్తాను. ఇప్పుడు చెప్పకుండా వచ్చాను, వాళ్ళకి చెప్పి వస్తాను. కాబట్టి ఇటువ ఇటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి ఇక్కడ జరిగితే మటుకు సహించేదే లేదు. దళితుల మీద ఎవరైనా చెయ్యేసి ఇటువంటి పరిస్థితులు తీసుకొస్తే మటుకు ఊరుకునేదే లేదు. మనం అందరం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, అది మా అభిమతం. ఎస్సీలైనా, కాపులైనా, రాజులైనా, దళితులైనా ఎవరైనా సరే అందరం కలిసి ఉండాలి. అంతేగాని ఈ కులాల పేరు మీదతో దాడులు చేయడం ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నది మేము సహించం. ఈసారి అటువంటి పరిస్థితులు వస్తే మటుకు వీళ్ళు కూడా కూడా రెడీగానే ఉంటారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. ఏదో రాధా రంగా మిత్రమండలి అన్నవాళ్ళు ఇవన్నీ చేస్తున్నారని కూడా ఇక్కడ మా దృష్టికి వచ్చింది. మీరు అటువంటివి చేయకండి. మీరు కానీ అటువంటివి చేశారంటే మున్ముందు మీరు పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇమీడియట్గా ఈ దోషుల, ఈ దెబ్బలు తిన్న కుటుంబాలకి, సర్పంచ్ గారికి అందరికీ న్యాయం చేయమని కోరుతా ఉన్నాను.
Sir చిన్న.
Thank you.